Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. కొంతమందికి బ్యాంగిల్స్ కొనుక్కోలేము అనుకునే వాళ్ళకి ఒక బెస్ట్ ఆప్షన్ చెప్తానండి. సో దానికి ఎలా సేవింగ్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి నిన్న అక్షయ తృతీయ అయింది కదా, చాలా మంది కమెంట్స్లో పెట్టారు, అక్క నేను ఒక 2 గ్రామ్స్లో కాయిన్ కొనుక్కున్నాను, 3.5 గ్రామ్స్లో ఇయర్ రింగ్స్ కొనుక్కున్నానని ఇట్లా రకరకాలుగా కమెంట్స్ అయితే పెట్టారు. చాలా హ్యాపీ అండి. కొంతమంది బ్యాంగిల్స్ తీసుకున్నామని, కొంతమంది షార్ట్ లెంత్ హారం తీసుకున్నారని, రకరకాలుగా చిట్టు కంప్లీట్ అయింది అని చెప్పి కొంతమంది అట్లా తీసుకున్నారని కమెంట్స్ అయితే చాలా బాగా చేశారు. నాకు చాలా హ్యాపీ అయిందండి. సో ఇదేలాగా ఒక నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మీరు అక్షయ తృతీయకి తీసుకోవాలి అనుకోండి. సో మనకి 12 మంత్స్ ఉంది ఇంకా, నెక్స్ట్ మేనో ఏప్రిల్ ఎప్పుడో వస్తుంది కదా అక్షయ తృతీయ. సో ఇప్పుడు కనుక మీరు చిట్టు స్టార్ట్ చేసుకుంటే చేంజబుల్ బ్యాంగిల్ అంటే ఒక కేవలం మనకి 10 గ్రామ్స్లోనే చేంజబుల్ బ్యాంగిల్స్ అనేవి వస్తాయి. అవి ఎలా కొనాలి, ఎలా మనం సేవ్ చేసుకోవాలి అనేది చూద్దాము. మీకు వీలైతే నేను సైడ్ పిక్ కూడా ఇస్తానండి. సో చేంజబుల్ బ్యాంగిల్స్ అంటే మీకు ఐడియా ఉంటుంది. టోటల్గా మనకి గోల్డ్ బ్యాంగిల్ రాదు. బ్యాంగిల్కి ఒక ప్లాస్టిక్ కలర్ఫుల్ బ్యాంగిల్స్కి మనం తొడుగులాగా వేసుకోవచ్చు. అంటే ఏ కలర్ మనకి శారీ మ్యాచింగ్స్ ఆ ప్లాస్టిక్ బ్యాంగిల్స్ మనం తీసుకొని వాటికి సపరేట్గా ఒక బ్యాంగిల్ లాగా వస్తాయి. ఆ తొడుగు వేసుకోవడానికి బ్యాంగిల్ అనేది మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. సో ఆ తొడుగు అనేది పాత ఓల్డ్ మోడలే అండి, మీకు ఐడియా ఉంటుంది. సో ఆ తొడుగుని వేసుకున్నట్లయితే మనం అవి మాత్రం చాలా డిజైనర్ లాగా చాలా మంచి మంచి డిజైన్స్ వస్తున్నాయి ఇప్పుడైతే. ఒకప్పుడైతే కొంచెం ప్లెయిన్ గా ఉండేవి, చిన్న చిన్న డిజైన్స్ ఉండేవి, తక్కువ స్టోన్స్ పెట్టి చేస్తా ఉన్నారు. కానీ ఇప్పుడైతే నంబర్ ఆఫ్ అండి, మనకి ఆ బ్యాంగిల్ తొడుగు లేదా చేంజబుల్ బ్యాంగిల్ ఏదైతే ఉందో నంబర్ ఆఫ్ కొంచెం లైట్ వెయిట్ లో కూడా మంచి మంచి డిజైన్స్ వస్తున్నాయి. సో అందుకని ఒకవేళ అలా తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఒక 10 గ్రామ్స్ అంటే మామూలుగా అయితే ఇప్పుడు చిట్టు వేసుకోవాలి, ఎందుకంటే 1 ఇయర్కి మనం చిట్టు వేసుకున్నట్లయితే ఈజీగా తీసుకోవచ్చు. అంటే బ్యాంగిల్స్కి ఇప్పుడు అట్లీస్ట్ మనకు ఒక బ్యాంగిల్ 10 గ్రాములు అనుకోండి, రెండు బ్యాంగిల్స్కి 20 గ్రామ్స్కి సేవింగ్స్ చేయాలి. సో ఇది చేసుకున్నాం అనుకోండి, 10 గ్రామ్స్ are 12 గ్రామ్స్లోనే రెండు అనేది మనకి రెండు తొడుగులు తీసుకోవచ్చు. అంటే ఒక జత అంటే రెండు రెండు రకాలుగా తీసుకోవచ్చు, సేమ్ ఒకటే తీసుకోవాలని లేదు. రెండు రెండు రకాలుగా తీసుకున్నాం అనుకోండి, అంటే ఒకటి ఒక డిజైన్ ఇంకో డిజైన్ అన్ని మనం ఒక చేతికి వాచ్ పెట్టుకున్నా ఒక చేతికి కంకణం లాగా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అది కూడా కలర్ఫుల్ గా మనం ఆ బ్యాంగిల్ ఏదైతే ఉందో ప్లాస్టిక్ బ్యాంగిల్ మనం కలర్ఫుల్ గా ఒక అర డజన్ డజన్ బ్యాంగిల్స్ తీసి పెట్టుకుంటే అన్నిటికీ ఇది పెట్టుకోవచ్చు అనమాట. సో అట్లా అనమాట. చూడడానికి జస్ట్ లైక్ మనకి కంకణం లాగా ఉంటుంది, at the same time matching కూడా ఉంటుంది. సో ఇక్కడ మనకి జత తీసుకుంటాం కదా రెండు, సో రెండు ఒకేలాగా తీసుకోవచ్చు. రెండు చేతులకు వేసుకోవాలనుకునే వాళ్ళు రెండు సేమ్ ఒకేలాగా చేయించుకోవచ్చు లేదా కొనుక్కోవచ్చు. రెడీమేడ్ గా కూడా మనకు చాలా దొరుకుతాయి. లేదా మనకు నచ్చిన డిజైను స్క్రీన్ షాట్ కూడా తీసుకొని మనకి ఎక్కడైనా నచ్చితే చేయించుకోవచ్చు. ఎలాగో మనకు చిట్టయి కంప్లీట్ అయ్యే సమయానికి మనం ముందే మోడల్ ఇచ్చేసామంటే వాళ్ళు మేకింగ్ చేసేస్తారు. సో అట్లా అన్నమాట. ఒకసారి చూడండి, మీకు పక్కన కూడా పిక్స్ ఇస్తాను. సో ఇప్పుడు ఒకవేళ మీరు 10 to 12 grams అంటే మనకు 5 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. కొంచెం సాలిడ్గా ఒకటే కావాలి అనుకుంటే 10 గ్రామ్స్ పెట్టుకోవచ్చు. లేదా లైట్ వెయిట్లో మనకు రెండు చేసుకోవాలనుకున్న వాళ్ళు 5 to 6 grams ఒకదానికి పడుతుందండి. సో మంచి బెస్ట్ డిజైన్స్ ఉన్నాయి ఇప్పుడైతే. సో మీరు ఎప్పుడైనా మీకు ఐడియా కోసం ఎప్పుడైనా జ్యువెలరీ షాప్కి వెళ్ళినప్పుడు చేంజబుల్ బ్యాంగిల్స్ చూపించండి అని అడగండి, చాలా చాలా మంచి డిజైన్స్ అయితే చూపిస్తారు. సో దీనికైతే మనీ సేవింగ్స్ ఎలా చేయాలి అంటే నేను ఈరోజు ఒక 10 గ్రాములకి మీరు రెండైనా తీసుకోండి, ఒకటైనా తీసుకోవచ్చు, యాజ్ you wish అండి. బట్ దీనికి మనీ సేవింగ్ ఎలా చేసుకోవాలి అని చెప్పి మనకి ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారు, అక్క చేంజబుల్ బ్యాంగిల్ గురించి ఒక వీడియో చేయండి, దానికి ఎట్లా సేవింగ్స్ అని అడిగారు. చాలా రోజులు అయిపోయింది. సో ఇంకెట్లా అక్షయ తృతీయ రీసెంట్గా అయింది కదా, నెక్స్ట్ ఇయర్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి 11 మంత్స్ చిట్టు ఉంటుంది కదా, సో కట్టుకోవడానికి. ఉదాహరణకి ఇప్పుడు మనకి ఆఫ్టర్ 11 మంత్స్ గ్రాము 7,500 అనుకుందాము. సో 10 గ్రామ్స్ కదా అనుకుంటున్నాము, 75,000 మనకి గోల్డ్ ప్రైస్ అయితే పడుతుంది. ఇంకా చిట్టు వేసుకుంటే మనకి విఏ అంటే మనకి వేస్టేజ్ 80 అప్ టు 18% వేస్టేజ్ ఉండదు కాబట్టి సో విఏ ఛార్జెస్ లేదు. ఈ 75,000 కాను 10 గ్రాములకి 3% GST అంటే 2,250 రూపీస్ అవుతుంది. ఒకవేళ మనకి పర్టికులర్గా 10 గ్రామ్సే ఉండదు కదా, సో అటు ఇటు గోల్డ్ ఉండొచ్చు కాబట్టి ఎక్స్ట్రా గోల్డ్కి ఒక 3,000 అనేది నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో టోటల్గా మనకి 80,250 రూపీస్ అయితే అయింది. ఇంకా మంత్లీ సేవింగ్స్ చేయాలనుకున్న వాళ్ళు మనం 11 మంత్స్ చిట్టు కట్టాలి ఇక్కడ, కాబట్టి 1 ఇయర్ కాకుండా మనం 11 మంత్స్కే ఇది మనం డివైడ్ చేసుకుంటే ఒక నెలకి 7,296 రూపాయలు సేవింగ్స్ చేయాలి. సో ఈ 7,200 అనేది ఎవ్రీ మంత్ మీకు శాలరీ ఉన్న వాళ్ళైతే సో ఇట్లా మీకు ప్లాన్ ఉంటే ఇంత సేవింగ్స్ అయితే చేయండి. ఇంకా saving ideas, money saving ideas బోల్డ్ ఉన్నాయి కదా, ఏదో ఒకటి మీరు మనీ సేవింగ్ ఛాలెంజ్ తీసుకోండి. మీకు మంత్లీ శాలరీ ఇంత పక్కన పెట్టేయగలము అనుకుంటే పెట్టుకోండి. లేదా వీక్లీ పేమెంట్ ఉంటుంది కదా, వాళ్ళైతే 1,824 రూపాయలు వీక్లీ సేవింగ్స్ చేసుకోండి. సో ఈ వీక్లీకి ఎట్లా ఈ 1,800 సేవ్ చేయాలనేది మనకి మనీ సేవింగ్స్ ఛాలెంజ్లో పర్ డే 100 అనో 200 అనో 150 అనో రకరకాల సేవింగ్స్ ఐడియాస్ ఇచ్చున్నాను కదా. కొత్త వాళ్ళైతే సేవింగ్స్ ఛాలెంజ్ ఐడియాస్ ఉన్నాయి చూడండి, అంటే మనీ సేవింగ్ ఛాలెంజ్ అని చెప్పి వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి. ఏదో ఒకటి మీకు కన్వీనియంట్గా ఉన్నది, బెస్ట్గా ఉన్నది మీరు ముందే ఒక ప్లాన్ ఉండాలండి. ఏదైనా ఒక వస్తువు చిట్టు వేసి కొనుక్కోవాలనుకున్నప్పుడు అప్రాక్సిమేటెడ్గా ఎన్ని గ్రాముల్లో కొనుక్కోవాలి, దానికి ఎంత అవ్వచ్చు, ఒక ఉతారుగా లెక్క వేసుకుంటే మనకు ఒక ఫిగర్ వస్తుంది. దాన్ని బట్టి మనం నెలకి ఎంత సేవింగ్స్ చేయాలి, ఆ వారం ఎంత సేవింగ్స్ చేయాలి, లేదా డైలీ ఎంత సేవింగ్స్ చేయాలనేది ఒక చిన్న ఫిగరు, ఒక క్యాలిక్యులేషన్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం 10 గ్రాములు కనుక్కున్నాం కదా, ఈ వీక్లీ అయితే 1,824 రూపీస్ సేవింగ్స్ చేసుకోండి. లేదా డైలీ సేవింగ్స్ చేసే వాళ్ళైతే 244. ఇప్పుడు డైలీ ఇన్కమ్ ఉండే వాళ్ళు ఉంటారు, చిన్నపాటి బిజినెస్లు చేసుకునే వాళ్ళు ఉంటారు, కిరాణా కొట్టు, ఏదో ఇడ్లీ షాపు, ఏదో ఒక చిన్నపాటి హోటల్లో, లేదా డైలీ సేవింగ్స్ ఏదైనా ఫ్యాన్సీ స్టోరు, ఇట్లా ఏదైనా డైలీ ఏదైనా బిజినెస్ చేసేవాళ్ళు, ఇట్లా డైలీ మనకి ఇన్కమ్ ఉంటుంది అనుకునే వాళ్ళు సో డైలీనే సేవింగ్స్ చేసేసేయండి, ఒక హుండీ పెట్టేసేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే ఒక వస్తువు అనుకుంటున్నారో దానికోసం ఒక హుండీ పెట్టేసి మంత్లీ ప్రతిరోజు సేవింగ్స్ చేసి మంత్ ఎండింగ్ అంతా మీరు వెళ్ళి చిట్టు కట్టేలాగా ప్లాన్ చేసుకోండి. సో చిట్టు అనేది 1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఉంటుందండి. మీరు 1వ తేదీ స్టార్ట్ చేసినా కూడా చిట్టు మనకి మళ్ళీ 30th వరకు టైం ఇస్తారు. సో ఆ నెలాఖరు లోపల ఎప్పుడైనా కూడా మీరు కట్టుకోవచ్చు. సో అట్లాంటి ఒక ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మీకు కొంచెం అమౌంట్ రావడం, అడ్జస్ట్ చేసుకోవడం కొంచెం లేట్ అయినా ఇబ్బంది ఉండదు. సో అట్లా డైలీ అయితే 244 రూపీస్ సేవింగ్స్ చేసుకోండి. ఇక్కడ తిరుపతిలో అయితే భీమా జ్యువెలర్స్, ఇప్పుడు జిఆర్టీలో అయితే మనకు గోల్డ్ అక్యూములేట్ అయ్యే స్కీమ్ ఒకటి ఉందండి. బట్ అది నెలకు 10,000 కట్టుకోవాలి. సో నెలకు 10,000 కట్టుకోలేము అనుకునే వాళ్ళు ఇంకేదైనా బంగారం తీసుకోవాలి కానీ గోల్డ్ అక్యూములేట్ అయ్యే స్కీమ్ గురించి అడుగుతున్నారు. మనకి భీమాలో ఉందండి తిరుపతి అంటే భీమా జ్యువెలర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి గూగుల్ సెర్చ్ చేసుకోండి. మీకు నియర్ బై ఉంటే తీసుకోవచ్చు మీకు నచ్చితే. ఇక్కడ ఏమంటే స్టార్టింగ్ 2000 నుంచి ఉంటుందండి. మీరు 2000 కట్టుకోగలిగితే గోల్డ్ అక్యూములేట్ అంటే మీరు ఏ రోజైతే కడతారో ప్రతి నెల ఆ రోజు గోల్డ్ అనేది మీకు యాడ్ అవుతూ వస్తుంది. మీరు కట్టేది మీరు 2000 తీసుకుంటారా, 3000, 2000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఎంతైనా సేవింగ్స్ చేసుకోవచ్చు చిట్టు రూపంలో. సో మీరు ఏదో ఒక ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోండి. మీరు ఎంతైతే సేవ్ చేయగలుగుతారో, ఎంత కట్టుకోగలుగుతారో అనేది ఆ ఫిగర్ మీరు చూస్ చేసుకొని అంత కట్టుకోండి. ఇదైతే ప్రతి నెల గోల్డ్ అక్యూములేట్ అవుతుంది కాబట్టి మనకి ఈజీగా కొంచెం ఎక్కువ గోల్డ్ అయితే సేవ్ చేసుకోవచ్చు ఇక్కడ. అంటే మనీ అక్యూములేట్ అయ్యేదానికన్నా కూడా గోల్డ్ అక్యూములేట్ అయ్యేటటువంటి చిట్ అనేది బెస్ట్. ఎందుకంటే గోల్డ్ ఎప్పుడు ఒకే ప్రైస్ ఉండదు కదా, తగ్గొచ్చు పెరగొచ్చు. మనం గూగుల్లో సెర్చ్ చేసుకున్నాం అనుకోండి, ఎవ్రీ మంత్ కొంచెం తగ్గింది, ఒక 50 100 కూడా తగ్గింది, ఒక 40 తగ్గింది, ఆ తగ్గిన రోజే వెళ్ళి కూడా గోల్డ్ చిట్టు కట్టేసుకోవచ్చు. సో ఆ రోజు మీకు ఒక తగ్గింది కాబట్టి ఎంతో కొంత మీకు మిల్లీగ్రామ్స్లో అయినా గోల్డ్ ఎక్కువ అక్యూములేట్ అవుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఈ రోజు అయితే గోల్డ్ రేట్ అండి 6,725, 22 క్యారెట్స్ అయితే. సో ఇంకా 10 గ్రామ్స్ కదా, 10 గ్రామ్స్కి అయితే మనం ఏమంటే చిట్టు అమౌంట్ అక్యూములేట్ అయ్యేదానికన్నా గోల్డ్ అక్యూములేట్ చేసుకునే స్కీమ్ అయితే మనకి ఎట్లా అంటే ఓన్లీ 10 గ్రాములకే కాకుండా మీకు 12 గ్రామ్స్ నుంచి 13 గ్రామ్స్ వరకు కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని ఈ గోల్డ్ ప్రైస్ అనేది everyday day by day fluctuations ఉంటుంది కదా, తగ్గడం పెరగడం. సో మనం గూగుల్లో ఎవ్రీ డే సెర్చ్ చేసుకుంటూ ఏ రోజైతే తగ్గిందో ఆ రోజు వెళ్ళి కట్టుకుంటే సో ఆ గోల్డ్ అనేది ఎక్స్ట్రాగా అక్యూములేట్ అయినవన్నీ ఒక 1 or 2 grams మీకు కలిసి వస్తుంది. సో ఇట్లా చేసుకున్నారనుకోండి, 10 గ్రామ్స్ కాకుండా 12 గ్రామ్స్ 13 గ్రామ్స్లో మీరు ఒకటే తీసుకోవచ్చు లేదా రెండు తీసుకోవచ్చు అని చెప్పాను కదా. సో ఇట్లా చేసుకోండి. ఇకపోతే బ్యాంగిల్ అనేది మీకు ఆ చాయిస్, మీరు రెండు చేసుకుంటారా లేదా ఒకటే చేసుకుంటారా అనేది. నా ఆప్షన్ అయితే 6 గ్రాములు అయితే బాగా సాలిడ్గానే చూడడానికి మంచి డిజైన్స్ ఉన్నాయి కాబట్టి మీరు అందులో ఒక 2 టైప్స్ ఆఫ్ డిజైన్ సెలెక్ట్ చేసుకొని మల్టిపుల్గా వేసుకోవచ్చు. అన్ని బ్యాంగిల్స్కి చేంజబుల్ బ్యాంగిల్స్లోకి ఇంక ఇది యాడ్ చేసుకుంటారు కదా ఈ తొడుగు. సో హ్యాపీగా మీకు మ్యాచింగ్ పర్పస్గా వేసుకోవచ్చు. అంటే గోల్డ్ బ్యాంగిల్స్ 20 గ్రామ్స్ ఇట్లా 30 గ్రామ్స్ పెట్టి రెండు గాజులు తీసుకోలేము అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అండి. సో ఒకసారి మీకు నచ్చింది ఇట్లా కొనుక్కోవాలి, ఇది బాగానే ఉంది అనుకుంటే అలా తీసుకోవాలనుకునే వాళ్ళకి ఈ ఐడియా యూజ్ అవుతుందని మన వీడియో చేస్తున్నానండి. సో మన సబ్స్క్రైబర్ అయితే అడిగారు ఒకరు, నేమ్ అయితే గుర్తులేదు, చాలా రోజులు అయింది. సో ఇంక మీకు ఇది బాగుంది కాన్సెప్ట్ అనుకుంటే ఇలా కూడా చేయండి. మనకి ఏదో ఒక ఆర్నమెంట్ ఉంది, గాజులు వేసుకోవచ్చు, అది జస్ట్ లైక్ కంకణం లాగా అనిపిస్తుందండి. మన కలర్ఫుల్ బ్యాంగిల్స్ వేసుకొని అది పెట్టేసుకుంటాం కాబట్టి మ్యాచింగ్కి బాగుంటుంది. మంచి డిజైన్స్, ఇప్పుడు ట్రెండీగా వెళ్ళే డిజైన్స్ ఏమైనా సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు చిట్టు వేసే నాటికి మీకు డిజైన్ నచ్చినా కూడా ఆ డిజైన్ మీరు ఫోటో తీసుకొని మీకు ఈ డిజైన్ కావాలి, చిట్టు కంప్లీట్ అయ్యి జ్యువెలరీ తీసుకునే నాటికి ఈ డిజైనే కావాలి అని చెప్పారంటే ఉంటే మీరు రెడీమేడ్గానే తీసుకోవచ్చు. లేదంటే మీకు చిట్టు కంప్లీట్ అయ్యే నాటికి ఇది కావాలి అన్నారంటే వాళ్ళు మీకు ఆ డిజైన్ అనేది హోల్డ్ చేసి పెడతారు. అంటే ఆ డిజైన్ మళ్ళీ మీరు చిట్టు కంప్లీట్ అయ్యే నాటికి మీకు రెడీగా ఉంటుంది. ఒక 1 మంత్ ముందు అట్లా రిమైండ్ చేసినా కూడా వాళ్ళు రెడీ చేసేస్తారు. ఓకేనా? సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే వెంటనే మీరు చిట్టు అయితే స్టార్ట్ చేసుకోండి. ఎట్లాగో నిన్న అక్షయ తృతీయకి చాలా ఆఫర్స్ పెట్టున్నారు కదా, ఒక 2-3 రోజుల వరకు ఆఫర్ని కంటిన్యూ చేస్తారు. సో 12వ తేదీ 13వ తేదీ వరకు కూడా కొన్ని ఆఫర్స్ రన్లో ఉన్నాయి. సో ఎవరైనా కొంచెం ఇట్లా ఈ మంత్ స్టార్ట్ చేసేసుకున్నారంటే నెక్స్ట్ ఇయర్కి అక్షయ తృతీయ లోపల మీరు అనుకున్నటువంటి టార్గెట్ మీరు కంప్లీట్ చేసుకొని మంచి జ్యువెలరీ తీసుకోవచ్చు. సో 10 గ్రామ్స్ అనేది తక్కువ బడ్జెటే కదా, సో ఇది ప్లాన్ చేయండి. సో ఈ చేంజబుల్ బ్యాంగిల్స్ అనేది కూడా మంచి కాన్సెప్టే అండి, నాకైతే కూడా నచ్చింది. సో ఇది ఓల్డ్ మోడలే అండి, పాత రోజుల్లో కూడా పెట్టుకునేవాళ్ళు పెద్దవాళ్ళు, మళ్ళీ ఇప్పుడు అది ట్రెండ్ అయింది. సో ట్రెండ్ అయింది కాబట్టి మనం కూడా ఫాలో చేయొచ్చు అనేది నా ఉద్దేశం. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఒక్క లైకే కదా అడుగుతున్నాను, సో లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, not only this video అండి, మీకు నచ్చిన కంటెంట్స్తో చూడండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ వందల వేలల్లో ఉన్నాయి కదా వీడియోస్, చూడండి. మీకు ఏ కంటెంట్ నచ్చిందో, ఒక్క కంటెంట్ నచ్చినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరెన్నో, అది కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ ఆడవాళ్ళకి ఎంత బడ్జెట్లో వాళ్ళు కొనుక్కోగలిగిన విధంగా మన ఐడియాస్ అన్నీ ఉంటాయండి. కాబట్టి మీకు మంచి మంచి వీడియోస్ ఇకపై కావాలి, చూడాలి అంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ మన వీడియోస్ని మన ఛానల్ని ఫాలో చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. బాయ్ అండి. Thank you. Have a nice day.